శ్రీ గురుభ్యో నమః. రేపు పరమపావనమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం రాబోతూ ఉన్నది. శివరాత్రి పర్వదినం రోజున ఐదు కర్మలు చేసినట్లయితే అతడు ఎన్ని మహాపాపములు చేసినా కూడా వాడికి ముక్తి లభిస్తుంది అని శివమహాపురాణం చెబుతూ ఉన్నది. అవి ఏమిటి అంటే అత్యంత సులభంగా అందరూ చేసుకోదగినటువంటి కర్మలే. మొట్టమొదటిది శివనామ జపము చేయడము. అనవరతంగా విడవకుండా రాత్రి లింగోద్భవ కాలమయ్యే వరకు కూడా ఎవరైతే శివనామమును జపిస్తాడో వాడికి శివానుగ్రహము పరిపూర్ణముగా లభిస్తున్నది అని శివమహాపురాణము చెబుతూ ఉన్నది. ఇక రెండవది శివ అభిషేకమును ధ్యానము చేయడము. ధ్యాయేది సిత సిద్ధయే ద్రవపదం అని అధ్యాయమే చెబుతూ ఉన్నది. మీకు రుద్రమంత్రములు వచ్చి రుద్రాభిషేకము చేసుకుంటే అది వేరే విషయము. మీకు రానప్పుడు రుద్రాభిషేకమును ధ్యానము చేయండి. చక్కగా దేవాలయానికి వెళ్ళి ఎదురుగా అభిషేకం జరుగుతుంటే దాన్ని చూస్తూ మనసులో భావిస్తూ నమస్కారం చేసుకోండి. తాపోపశమనము, సమస్తమైనటువంటి పాపముల నుంచి తాపముల నుంచి ఆ శివాభిషేక ధ్యానము విముక్తులను చేస్తుంది అని మనకు శివమహాపురాణం చెబుతున్నది. కాబట్టి ఆ శివాభిషేకమును ధ్యానం చేయండి. ఇక మూడవది ప్రదోషకాలములో పరమేశ్వరునికి మారేడు దళమును సమర్పించడం. ఇది పరమోత్తమమైనటువంటి విషయం. ఈ ఒక్క మారేడు దళమును ఎవడైతే శివరాత్రి రోజు సమర్పిస్తాడో వాడి జన్మ జన్మల కర్మములన్నీ కూడా తొలగిపోతాయని మనకి శివమహాపురాణం చెబుతున్నది. ఇక నాలుగవది లింగోద్భవ కాలములో మీరు దేవాలయంలో ఉన్నట్లయితే అక్కడ వెలిగించినటువంటి దీపమునకు నమస్కారం చేసుకోవడం. ఆ దీపమే శివలింగముగా, జ్ఞానలింగముగా, అగ్నిలింగముగా భావించి నమస్కారం చేసుకోవాలి. మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, లింగోద్భవ కాలం అంటే పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు నలభై ఆ మధ్యలో ఉంటుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా మారుతూ ఉంటుంది. ఆ సమయంలో మీరు దీపము వెలిగించి, ఇంట్లో అయితే వెలిగించి ఆ దీపపు కాంతి మాత్రమే మీ మీద పడేలాగా చేసి దానికి నమస్కరించాలి. కీతాహపతంగా అనేటువంటి శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకములు లింగోద్భవ ధ్యానమునకు సంబంధించినటువంటి స్తోత్రం ఒకటి ఉంటుంది. అవన్నీ కూడా ఒక వీడియోగా నేను గతంలో చేయడం జరిగింది. దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసి దానిని ఆ సమయంలో ఆ స్తోత్రం చదివినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ విధంగా ఈ నాలుగవ పనిని చేయవలసి ఉంటుంది. ఇక ఐదవది ఉదయం నుంచి కూడా ఉపవాసము, జాగరణ. ఉపవాసం ఉన్నారు, ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం, అన్నానికి దూరంగా ఉండడం కాదు. అన్నానికి దూరంగా ఉండాలి, అది ఒక ప్రధానమైనటువంటి విషయము. కానీ శరీరం నిలబడే వరకు ఏదైనా తీసుకొని భగవంతునికి దగ్గరగా ఉండడం అనేది అత్యంత ప్రధానమైనటువంటి విషయము. ఇక జాగరణ అంటే జాగృతమై ఉండడం. ఇంద్రియములు ఎప్పుడూ కూడా అనవసరమైనటువంటి విషయంలోకి వెళ్లకుండా ఈశ్వరుని యందు ఉండేలాగా జాగృతమై ఉండడం. అంతేగాని సినిమాలు చూసుకుంటూ మెలకుతో ఉండడం జాగరణం అనిపించుకోదు. ఈ ఉపవాసము జాగరణము చేసి పరమేశ్వరునికి నివేదించినటువంటి ప్రసాదమును స్వీకరించడము ఐదవది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. ఎవడైతే శివరాత్రి రోజు పరమేశ్వరుడికి పూజ అభిషేకము చేసి నివేదించినటువంటి ప్రసాదమును స్వీకరిస్తున్నాడో వాడి యొక్క శరీరము అమృతతుల్యమవుతుంది, వాడి యొక్క పాపములన్నీ కూడా ఆ క్షణమే నశించిపోతున్నాయి అని మనకు శివమహాపురాణము చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ విధముగా అనవరతముగా శివనామస్మరణ చేయండి, శివాభిషేకాన్ని ధ్యానము చేయండి, మారేడు దళమును సమర్పించండి, ఆ శివప్రసాదమును స్వీకరించండి, జ్యోతిర్లింగ దర్శనము చేసి తరించండి. ఉదయం పూట స్నానం ఎలాగో చేస్తాము, స్నానం చేయకుండా ఇవన్నీ కూడా చేయము కదా. మీకు వీలున్నట్లయితే, వీరు దేవాలయానికి వెళ్ళేటువంటి అవకాశము లేనట్లయితే ఇంట్లో పార్థివలింగాన్ని పెట్టుకొని శివారాధన చేయండి. ఇంట్లో శివలింగం లేనట్లయితే అది కూడా చక్కటి ఫలితాలను ఇస్తుంది. పార్థివలింగం చేసేటప్పుడు ఒక ముద్దతోనే శివలింగాన్ని తయారు చేయవలసి ఉంటుంది. అంటే రెండు ముద్దలతో, కింది పీఠం ఒక ముద్ద, పై లింగం ఒక ముద్దగా చేయకూడదు. ఒకే ముద్దను తీసుకొని పైన పీఠమును లింగమును కూడా చేయవలసి ఉంటుంది ఒకే ముద్దలోని. ఇది అత్యంత ప్రధానమైనటువంటి విషయము. శివ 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 అనేటువంటి నామమును విడవకుండా జపించండి. ఇది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. వీటితో పాటుగా విభూతి ధారణము, రుద్రాక్ష ధారణము చేసిన వాటిని యమలోకానికి తీసుకొని రావద్దు అని స్వయంగా యమధర్మరాజు గారు యమదూతలతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి విభూతిని ధరించండి, రుద్రాక్షరను జపించండి, జటాధారణము చేయండి. ఆ విధంగా శివానుగ్రహమును పొందండి. శివనామమును, విభూతిని, రుద్రాక్షను ధరించి మారేడు దళమును ఎవడైతే సమర్పిస్తున్నాడో వాడు త్రివేణి సంగమ స్నానం చేసినటువంటి ఫలితమును పొందుతాడని శివమహాపురాణం చెబుతున్నది. ప్రయాగరాజులో కుంభమేళా స్నానం చేయలేకపోయామని అనుకున్న వారు ఏం చేయాలి? విభూతి ధరించండి, మెడలో ఒక రుద్రాక్ష వేసుకోండి, మారేడు దళమును పరమేశ్వరునికి ఇచ్చివేయండి. అంతే, మీరు ప్రయాగ కుంభమేళా స్నానం చేసినటువంటి ఫలితమును కూడా పొందుతూ ఉన్నారు. కాబట్టి ఆ విధముగా యథాశక్తిగా మీరు అనవరతంగా శివనామాన్ని అయితే ఎప్పుడైనా కూడా జపించవచ్చు. మంచం మీద ఉండి కూడా మీరు శివనామాన్ని జపించవచ్చు. మీరు నమః గాని ఓం గాని పెట్టకూడదు. ఉత్త శివనామం శివ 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 అని జపించవచ్చు. మీ శరీరం సహకరించకపోయినా, స్నానము చేయలేనటువంటి స్థితిలో ఉన్నా కూడా శివనామాన్ని జపించవచ్చు. ధ్యానం కూడా చేయవచ్చు. పరమేశ్వరుని మనసులో ధ్యానం చేసుకోవడానికి కూడా పెద్ద శౌచం అవసరం లేదు. శౌచంతో ఉంటే ఇంకా మంచిది. దేవాలయానికి వెళ్ళి చూడడానికి అయితే శౌచం కావాలి. కానీ ఇంట్లో అసలు శరీరం సహకరించని స్థితిలో కూడా హాయిగా కూర్చొని పరమేశ్వరుణ్ణి మనసులో ధ్యానించండి. ఆ శ్రీశైల శివలింగానికి అభిషేకం చేస్తున్నట్లుగా, ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నట్లుగా, తలతాటించి నమస్కారం చేస్తున్నట్లుగా భావించండి. తరించిపోతుంది, మనసు పులకరించిపోతుంది. మనం ఎంత భావిస్తే అంతగా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడండి. భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః అని అమ్మవారి నామాలలో ఒక నామం. పరమేశ్వరుడు అంతర్ముఖ సమారాధ్య, లోపల పట్టుకోవాలని అని చూసిన వాడికి తొందరగా దొరుకుతాడు. బయటక్కడ అంటే దొరుకుతాడు, కానీ కాస్త ఆలస్యంగా దొరుకుతాడు. మనసులో అయితే తొందరగా దొరుకుతాడు. కాబట్టి మనస్సులో త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి పట్టుకోండి. ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.